Hi friends, welcome to our channel.
Hi friends, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా
గొంతు చాలా డిఫరెంట్ ఉంది కదా. ఎందుకు అని అంటే చెప్పింది కదా షార్ట్ వీడియోలో, కొంచెం హెల్త్ అనేది బాగాలేదన్నమాట. అందుకొరకే లెంత్ వీడియోలు అయితే తీయలేకపోతాను. మీకు ఇదే పరిస్థితి. దగ్గర దగ్గర వారం అవుతుంది.
వారం దాటింది.
వారం రోజుల దగ్గర నుంచి బాగా దగ్గుతుంది. ఎన్ని టాబ్లెట్లు వాడినా హాస్పిటల్లో చూపించినా కూడా అయితే తగ్గట్లేదు అన్నమాట. కొంచెం ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గింది. అమ్మ ఫోన్ వస్తుంది, అది కొంచెం సైలెంట్లో పెడతాను. ఎవరమ్మా? చూపి, ఇటు చూపి. మాట్లాడు. సరే అక్కడ పెట్టలే, నేను మాట్లాడతలే తర్వాత. అందరైతే ఎలా ఉన్నారండి? అందరైతే బాగున్నారు కదా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటాను. వర్షాలు అయితే బాగా పడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి అందరూ. ఇప్పుడైతే రిచ్చమ్మకు కూడా ఈ రోజు నుంచే లైట్గా ఫీవర్ స్టార్ట్ అయింది. మార్నింగ్ టాబ్లెట్లు కూడా వేసింది అన్నమాట.
ఫస్ట్ నాకు ఫ్రెండ్స్ దగ్గు బాగా, తర్వాతకి పెద్ద అమ్మకి మొన్నటి నుంచి అయితే జ్వరం వచ్చింది.
అందరికి తగ్గించుకుంటూ వస్తుంది.
తర్వాతకేమో రిచ్కి అయితే ఈ రోజు ఫ్రెండ్స్ ఇండిపెండెన్స్ డేకి కంపల్సరీ వెళ్ళాలి అన్నట్టుగా అయితే రిచ్ పొద్దున్నే లేచి ఇక రెడీ అయింది మంచిగా. ఇక రెడీ అయ్యి వెళ్తా మమ్మీ అనేసి పొద్దున్న షార్ట్ వీడియో తీశాను కదా, అప్పుడు ఎత్తుచుకు అని ఒక తుమ్ము తుమ్మింది ఆ షార్ట్ వీడియోలో. ఇక కథ ఇక అప్పటికి డల్గానే ఉంది. ఇంకా తర్వాత నుంచి అయితే ఇక మంచిగా జ్వరం జలుబు అన్నీ అయితే అందుకున్నాయంట.
ఇప్పుడైతే నెప్లైజర్ పెట్టినా ఒకసారి చూపిస్తా.
స్కూల్ పోయినాక ఇక చెప్పిండు మా ఆయన, ఇక జ్వరం వచ్చిందంట రిచ్కి అని. సరేలే అనేసి వచ్చినాక టానిక్ అయితే పోసిన, టానిక్ పోసి టాబ్లెట్ వేసిన ఫ్రెండ్స్. ఇక కొద్దిగా అట్లా
ఏందో వర్షాకాలం ఈసారి అయితే కొంచెం ప్రభావం మా మీద కొంచెం పడుతుంది అన్నమాట.
అందరికీ ఉంది ఫ్రెండ్స్ అట్లా.
ఇక పెద్దోడు కూడా తగ్గుతున్నాడు. ఇప్పుడైతే సత చపాతీ చేస్తుంది. రైస్ తింటే మళ్ళీ ఫీవర్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి చపాతీ అయితే చేస్తుంది అన్నమాట.
మమ్మీ నిన్ననేమో నా కొరకు చపాతీ చేసిన, ఇవాళ రిచ్ కొరకు చపాతీ చేస్తా.
ఎవరు? పెద్దోడా? పెద్దోడికి కూడా మొన్న తగ్గింది, ఒక 2 డేస్ ఏమో తగ్గింది కదా పెద్దోడు.
మొత్తం టాబ్లెట్లే ఫ్రెండ్స్ ఇంట్లోనైతే. టాబ్లెట్లు కవర్లే, 2 కవర్లు ఇక ఒక కవర్ అయిపోయింది.
అమ్మా! అయిపోయిందా? వస్తున్నా.
ఆడ చూసినా టాబ్లెట్లే.
రిచ్చమ్మ దగ్గరికి వెళ్తా, చూపిస్తా. రిచ్చమ్మకి నెప్లైజర్ పెట్టిన. రిచ్చమ్మ హాయ్ చెప్పు తల్లి. అయిపోయిందా? ఏది కొంచెం ఉన్నట్టుందిగా. ఇక ఈ జలుబు దగ్గు వచ్చినప్పుడల్లా కొంచెం ఇది వాల్యూమ్ తగ్గి తల్లి. రిమోట్ ఏది ఎక్కడుంది? వాల్యూమ్ తగ్గి నెప్లైజర్ కూడా బంద్ అయిపోతుంది. ఇగో ఇవి రెండు దీనికే ఉన్నాయి కదా తల్లి. ఇప్పుడు స్విచ్
ఒక విషయం చెప్పనా?
వేసే.
మొన్న మొన్న ఒక ఛానల్ వాళ్ళది అంటే పక్కన సాంగ్స్ వస్తున్నాయి చూసుకోకుండా వీడియో లెంత్ వీడియో తీయడం వల్ల ఆ సాంగ్స్ అనేవి ఛానల్లో పడి అంటే సౌండ్ పడుతుంది కదా, ఆ సౌండ్ పడి కాపీ రైట్ పడ్డదంట ఆ ఒక్క వీడియోకి మాత్రమే.
కాపీరైట్ అవుతుంది.
అలా పైన యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చింది. ఇక మెయిల్ వస్తే అప్పుడు ఆ మెయిల్ చూసుకొని వాళ్ళ వీడియోని డిలీట్ చేసి పడేసారు. అలా ఉంటుంది. అందుకని వీడియో తీసేటప్పుడు ఎప్పుడు కానీ ఫోనే కానీ ఇంకేమన్నా సాంగ్స్ వచ్చినా కూడా ఎమ్మటే ఆఫ్ చేసి పడేయాలన్నమాట. సెకండ్స్ వస్తే ఏం కాదు ఫ్రెండ్స్, సాంగ్ అనేది.
సెకండ్స్ వచ్చినా కూడా కాపీరైట్ వస్తుంది.
అవునా?
అయిపోయింది రిచ్ అమ్మది. అయిపోయిందా తల్లి?
నేనా?
తీసే. అగా చిన్నగా చిన్నగా చిన్నగా. ఇందాక లేదా ముచ్చట చెప్పబోతున్నా, సరిత పిలిచింది కదా. ఈ నెప్లైజరు దీన్ని పెట్టియాలంటే ప్రతిసారి హాస్పిటల్ పోయి పెట్టించుడు అవుతుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి
మొన్న 2 రోజులు పోతుందా?
మొన్న అయితే తీసుకున్నాను అన్నమాట. ఇంకా రీసెంట్గా తీసుకున్నా.
డాడీ కొంచెం
ఇంకా పెద్దోడికి ఇద్దరికి యూజ్ అవుతూ ఉంటుంది, సరితకు కూడా యూజ్ అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నా.
అవి రెండు వచ్చినాయా?
కొంచెమే ఉంది, కొంచెమే ఉందిలే తల్లి, వద్దు.
రెండు వచ్చినాయి.
ఇక చెల్లెకు పెట్టినావుగా నాకు కూడా పెట్టు డాడీ, నాకు కూడా 2 days దగ్గు వచ్చింది కదా అనేసి పెద్దోడు అంటుండే. ఇప్పుడు దగ్గు రాని దానికి ఎందుకు తల్లి నీకు, వద్దు ఇప్పుడు, ఓకేనా? ఎట్లుందమ్మా, ఏమన్నా ఫ్రీ అయినాయా నోస్?
ఏమనిపించట్లే,
ఏమనిపించట్లేదా?
చీతనే ఉంది.
కొద్దిగా నేను చెప్తాలే.
దగ్గినావు కదా తల్లి ఇప్పటిదాకా. పా మమ్మీ కాడికి పదండి అక్కడికి.
వీడియో తీయండి, వీడియో తీయండి అంటే అమ్మా
వీడియో తీయండి అంటే నీ హెల్తే బాగాలేదు. ఇగో కనీసం ఇప్పుడైనా మాట్లాడుతుంది, ఇగో ఇట్లా మాట్లాడగలుగుతుంది ఇప్పుడు.
ఇప్పుడు కాదులే.
ఒక 3 days back అయితే నాన్ స్టాప్ మాట మాట్లాడితే దగ్గు వస్తుంది, మాట మాట్లాడితే దగ్గు.
అసలు కిచెన్ లో కొత్త దగ్గొత్తాంది ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో నమ్మరు కానీ ఇక్కడికి రాగానే దగ్గొత్తంది.
ఏమో జిట్టు తగిలినట్టుంది మనకు.
ఈడికి రాగానే దగ్గొచ్చుడు. ఇక నేనైతే మళ్ళీ ఈ మధ్యలో ఈ రూమ్ లోకి పోతేనేమో తగ్గిపోతుంది. ఇదేంది ఇట్లా అవుతుంది నా అనుకున్నా నేను 2 రోజులు.
కొంచెం దానికి
ఏం తల్లి కింద పడతావు రిచమ్మ. ఫీవర్ వచ్చిన మనుషులు ఎక్కువ ఉన్నావా నువ్వు అసలు?
దానికి ఫీవర్ వచ్చిన రానట్టే ఉండదు. ఇదైతే పండుకుండుడే ఇక నిద్రపోతుంది అసలే, అట్లుంటది.
అయిపోయినాయి మన చేసుడు.
ఇంకా అయిపోయినాయి.
కింద మంట పోయినట్టుంది.
పోయిందా?
ఉంది ఉంది ఉంది.
వస్తుంది. మంట
ఎర్రగొస్తుందా? ఎర్రగొస్తుందంటే అయిపోయినట్టే కదా.
Red colour.
చాలా మంది లెంత్ వీడియోలు కోరుకుంటున్నారు, కానీ ఇంకో మా ఆయన ఇంకో ఈరోజు వచ్చిండు ఫ్రెండ్స్ వీడియోలోకి.
కూర కూర మంచిది.
కూర ఈరోజు పాలకూర కాదు, బచ్చల కూర పప్పు చేసిన ఈరోజు. షార్ట్ వీడియో కూడా తీసాను, వస్తుంది చూడండి.
బాగుంది టేస్ట్. ముందు
ఇంకా లెంత్ వీడియోలు చేద్దాం అనుకుంటే ఇక నా సపోర్ట్ అనేది లేకపోతే లెంత్ వీడియోలు చేయలేదు.
పట్టు
అప్పుడప్పుడు కూడా ట్రై చేస్తుంది లెంత్ వీడియోలకు, కానీ కుదరట్లేదు.
డాడీ టేస్ట్ బాగుంది.
ఏంటి తల్లి
అది కూర
పప్పా?
చపాతీలకు బాగుంటుందని చేస్తున్నానమ్మా.
ఇది వేసుకున్నా నేను టాబ్లెట్.
ఏ టాబ్లెట్? దీంట్లో ఆఫ్ వేసుకోవాలి.
అదే ఆఫ్ వేసుకున్నా. పొద్దున ఇందాక వచ్చినప్పుడు ఒకసారి పండుకొని వేసాక ఒకటి వేసుకున్నా, ఇప్పుడు ఒకటి
ఇదేంటి ఇక చూడండి ఎన్ని టాబ్లెట్లు ఉన్నాయి, ఇంటి నిండా టాబ్లెట్లే.
ఇంకా ఇది నాకు జ్వరం వచ్చినప్పుడు వేసుకున్నా. ఇది నాకు జ్వరం వచ్చినప్పుడు వేసుకున్నాను.
టానిక్లు టాబ్లెట్లు
ఖతం
నా ట్రైపాడ్ ఇరగొట్టింది
ఖతం.
అది ఎప్పుడు వెళ్ళిపోయింది? ఎన్నిసార్లు వెళ్ళిపోయింది ఏమో.
ఇది ఎందుకు ఇట్లా గ్యాప్ వచ్చింది? ఎంతైందో తెలుసా ఇది?
చేయి కూడా కడుక్కోలే.
ఇది మాత్రం నేను ఖరాబ్ చేయను. ఏదది ఈ గ్యాప్ వచ్చింది.
సరే నేను పెడతలే తర్వాత, దాన్ని ఖరాబ్ చేసేర్లే.
ఇది ఇంతే మమ్మీ, ఎన్నిసార్లు.
వీడియోలలో ఇన్వాల్వ్ అవ్వకపోయేసరికి వీళ్ళు షార్ట్స్ అని అయ్యని ఇయ్యని ట్రైప్యాడ్ యూజ్ చేసి అట్లా చేసారు ఫ్రెండ్స్. ఏం చేయాలి చెప్పండి ఇక వీళ్ళని.
మరి ఇది ఉండబట్టే కొద్దిగా నేను షార్ట్స్ అవి ఇవి తీసి పెట్టగలుగుతున్నా, లేకపోతే ఇబ్బంది అవుతుంది నాకు. ఇక ఆ మాత్రం కూడా తీయకపోదు.
సర్లే అయిపోయినాయా? ఇంకెన్నున్నాయి? లాస్ట్ వన్.
ఇంకొకటే ఉంది
నువ్వు కూడా ఇప్పుడు నెప్లేజర్ నీకు కూడా పెట్టాలి, కానీ తొందర
నాకా.
నీకు కూడా పెట్టాలి మరి.
మొన్న 2 రోజులు రాఖీ పండుగ రోజు అదే మా ఆడబిడ్డ వచ్చినప్పుడు కూడా వాళ్ళు అన్నం తింటా అంటే ఒకటే దగ్గు ఫ్రెండ్స్. ఇక నాకైతే వాళ్ళకి అన్నం పెట్టిన ఇంకా కథ మా ఆయన తీసుకుని హాస్పిటల్కి పోయిన ఫ్రెండ్స్. నేను పోయి ఇక అప్పుడు ఆక్సిజన్ పెట్టించుకొని వచ్చినాక కొద్దిగా అట్లా నిమ్మలమైన, లేకపోతే మస్తు ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్. ఇక 2 రోజులు మస్తు ఇబ్బంది అనిపించింది మా బాబాయ్.
బాయ్ చెప్పండి ఇంకా.
డాడీ, ఇది కూడా మమ్మీదే.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంకా చపాతీ అయితే అయినాక ఇంకా రిచ్చమ్మ పెట్టేసి మేము తింటాం.
ఇదిగో ఇది కూడా బాయ్ Friends. Bye friends.
Video అయితే ఇంతే అనమాట. లెంత్ వీడియోల కొరకు అయితే ఎదురు చూస్తున్నారు కొంతమంది అయితే బాగా అంటే అడుగుతున్నారు కూడా లెంత్ వీడియోలు పెట్టండి పెట్టండి అని. అందరికీ అయితే సారీ అండి, ఎందుకంటే పెట్టట్లేదు కొంచెం వీలు కుదరక. ఓకేనా? ఇంక ఒకవేళ కుదిరినప్పుడైనా కూడా వీడియోస్ అయితే తీసి అయితే పెడతాం ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.